అందరికీ నమస్తే అండి. మన తెలంగాణ స్టైలు పప్పుచారు ఎలా చేసుకోవాలో ఈరోజు మనము చూసేద్దాం, ఓకేనా? సింపుల్గా అండ్ ఈజీగా, పెద్ద ఆర్భాటాలు ఏం లేకుండా ఈజీగా తొందరగా అయిపోయేలాగా పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఒక కప్పుడు కందిపప్పు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసి దానికి సరిపడేంత వాటర్ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. పప్పుచారులోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి. నేను మాత్రం ఇక్కడ క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, మునక్కాయలు తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ పైన బౌల్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే 2-3 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై అవ్వనియ్యాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంతోపాటు ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ కలిపి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మునక్కాయలు, అవి టమాటో వేసేసుకోవాలి. వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ముందుగానే సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వేసుకున్న ముక్కలన్నిటికీ బాగా సాల్ట్ అనేది పడుతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ కలుపుకొని ఓ 5-10 మినిట్స్ అవి మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత దీంట్లో సరిపడా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం, అయినా కారం కూడా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ముందుగా నానబెట్టిన చింతపండు, ఒక గుప్పెడి చింతపండుని ముందుగానే నానబెట్టి పెట్టుకోండి హాఫ్ అన్ అవర్ ముందు. ఆ చింతపండు రసాన్ని ఈ ముక్కలు మగ్గిన తర్వాత దాంట్లో వేసుకోండి. చింతపులుసుతో పాటు మీకు చారు ఎంత కావాలనుకుంటే అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. దాంతోపాటు ముందే నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇది 5-10 మినిట్స్ బాగా మసలనివ్వాలండి. అంటే చింతపండు పులుసు మసులితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ కొంచెం మగ్గాయా లేవా చెక్ చేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా మనం కందిపప్పు, అది మెత్తగా ఉడికేలాగా చూసుకోవాలి. మెత్తగా ఉడికితేనే మనకి చారులో మంచిగా కలుస్తుందండి. పప్పు పప్పు లేకుండా చారులో మంచిగా కలిసి టేస్ట్ అనేది బాగుంటుంది. మనము చింతపులుసు, వాటరు అన్నీ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకు సాల్ట్ సరిపోలేదు. అందుకే నేను మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇవి మూత పెట్టి బాగా మసలనివ్వాలి. మసిలిన తర్వాత మనకి చారు మసిలితేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ చారు మసిలిన తర్వాత మీరు సాంబార్ మసాలా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి, నేను మాత్రం అదే వేయలేదు. Please like, share, subscribe. Thank you for watching.